పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకు.
అందరికీ నమస్కారం. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ సభ్యులం. ఈరోజు జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల నుంచి లీగల్ సెల్ సభ్యులందరూ రావడం జరిగింది. నేను జిల్లా లీగల్ సెల్ ప్రెసిడెంట్, నా పేరు ఆదిత్య కుమార్. ఈ మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ విద్యా వైద్యం అనేది ఫ్రీగా ఇవ్వాలని రాజశేఖర రెడ్డి గారి కల, దాన్ని నెరవేరుస్తూ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రారంభించడం జరిగింది. అందరికీ తెలుసు. ఈ పదిహేడు మెడికల్ కాలేజీలతో పాటు పదిహేడు పెద్ద హాస్పిటల్స్ కూడా ఆ ప్రాంతాల్లో, ఆ హెడ్ క్వార్టర్స్లో వస్తాయి. ఇది వాస్తవం. ఆల్రెడీ ఐదు ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభించడం జరిగింది. వాటిలో ఇవాళ విద్యార్థులు చదువుతున్నారు. అలాగే ఇంకొక రెండు మెడికల్ కాలేజీలు పులివెందుల, పాడేరు కూడా పూర్తిగా పూర్తి అయిపోయింది. అటువంటి పరిస్థితుల్లో ఈ పది మెడికల్ కాలేజీలని పీపీపీ పద్ధతిలో ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం నిర్ణయించడం చాలా దురదృష్టం. ఎందుకంటే వాళ్ళు చెప్పే కారణం ఒకటే, ఆరు వేల కోట్లు ఖర్చు అవుతుంది. ఆరు వేల కోట్లు ఖర్చు అవుతుంది అనే ఈ ప్రభుత్వం, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు కాలేజీలు, కేవలం ఏడు కాలేజీలు మూడు సంవత్సరాల్లో ప్రభుత్వంతో ప్రభుత్వ సొమ్ముతో కట్టారు. ఈ రోజు మరి ఈ ఐదు వేల ఆరు వేల కోట్లు కూడా ఖర్చు చేయలేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉందా అంటే ఖచ్చితంగా లేదు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర last year twenty four twenty ఫైవ్లో ఎన్నో పథకాలని ఆపేశారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న పథకాలను ఆపేశారు. అందులో అటు అన్నింటిలో కూడా ఉంది చాలా పథకాలు. అందులో మా లా నేస్తం ఒకటి, లా విద్యార్థులకి ఐదు వేల రూపాయలు స్టైఫండ్ ఇచ్చేవారు ప్రతి నెల కూడా. ఆ ఐదు వేల రూపాయలని కూటమి ప్రభుత్వం ఎన్నికల వాగ్దానంలో పదివేలు చేస్తానంది. పదివేలు చేయకపోగా ఉన్న ఐదు వేల రూపాయలు కూడా తీసేశారు. ఒక్కరు కూడా ఇవ్వలేదు. మరి డబ్బంతా లా లాస్ట్ రెండు ఇరవై నాలుగు ఇరవై నాలుగు డబ్బంతా ఉందిగా. ఇలాంటి అనేక రకాల పథకాలను ఎగ్గొట్టిన డబ్బు బోల్డ్ ఉంది. అది కాకుండా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ గత పదిహేను నెలల్లో ఇంచుమించు లక్షల కోట్లు అప్పులు తేవడం జరిగింది. మరి ఇవన్నిటిని ఉపయోగించుకొని మన ప్రభుత్వ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడం, సంపద సృష్టి అంటే ఏంటి? మన ఉన్న బిల్డింగ్లు కట్టడం, వాటిల్లో మన వైద్యం విద్య అందించడం, జనాల్ని బాగా డాక్టర్స్ని తయారు చేయడం, ఇది సంపద సృష్టి అంటే. సంపద సృష్టి అంటే ప్రైవేటైజేషన్ చేసి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం కాదు. ఖచ్చితంగా ప్రైవేట్ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటే వాళ్ళ డబ్బు ఎవరి దగ్గర నుంచి వసూలు చేస్తారు? మళ్ళీ పబ్లిక్ దగ్గర నుంచి వసూలు చేస్తారు. సో ఇవన్నీ కూడా రేపు పొద్దున విద్య వైద్యం కూడా భారం అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క నిర్ణయాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా మెడికల్ కాలేజీలు, హాస్పిటల్స్, మీరు కోవిడ్లో కూడా చూశారు. కోవిడ్లో అంత పెద్ద పాండమిక్ టైంలో కూడా కేవలం గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా బతికి బయటకు పడ్డారు. అదే ప్రైవేట్ హాస్పిటల్లో బతకొచ్చు, కానీ కొన్ని వేల రూపాయలు ఇవాళ చాలామంది నష్టపోయి రోడ్ల మీద దిక్కులేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ మెడికల్ కాలేజీని కూడా ప్రభుత్వం కట్టాలి. అలాగే ఈ మెడికల్ కాలేజ్తో పాటు ఈ హాస్పిటల్ అన్ని కూడా ప్రభుత్వమే రన్ చేయాలి అని మేము కోరుకుంటూ దీన్ని నిరసన వ్యక్తం చేస్తూ జిల్లా వ్యాప్తంగా వచ్చిన న్యాయవాదులందరూ కూడా కలెక్టర్ గౌరవ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. Thank you.
పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకు.